Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. ఈరోజు వీడియో వచ్చేసి వారం రోజుల వరకు నిలువ ఉండే nonveg ప్రియులు ఇష్టపడే keema balls recipe. ఇది మా అత్తగారు వాళ్ళ అత్తగారు దగ్గర నేర్చుకున్న రెసిపీని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది చాలా తక్కువ మసాలాలతో ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కీమా బాల్స్కి కావలసిన పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జారులో బాగా కడిగి నీటినంతా బాగా పిండేసిన హాఫ్ కిలో కీమాని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మా అత్తగారు వాళ్ళు ఈ కీమాని రోటిలో వేసి దంచేవారు, కానీ ఇప్పుడు మనకి అంత టైము లేక మిక్సీలో వేసి మిక్సీ చేసుకుంటున్నాము. నేను చూపించే విధముగా కీమాని మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే మిక్సీ జార్లో మూడు మిరియాలు, పెద్ద ఇలాచి ఐదు గింజలు, ఐదు లవంగాలు, రెండు చిన్న ఇలాచీలు, అనాస పువ్వులో ఒక రెక్క, చిన్న దాల్చిన చెక్క, ఆరు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కని వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దీనిలో రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసి మసాలాతో పాటు మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ మసాలాని మనం చేసి పెట్టుకున్న కీమాలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పుని వేసి మసాలాలు కీమా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. లేదంటే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాల్ని వేసుకోండి. బాగా కలుపుకున్న కీమాని నేను చూపించే విధముగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్గా చేసుకోవాలి. మందంగా ఉన్న ప్యాన్ని వేడి చేసుకొని దానిలో ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక మనము చేసి పెట్టుకున్న కీమా బాల్స్ని వేసి ఒకసారి ప్యాన్ని కదిలించి మూత పెట్టుకుని పది నిమిషముల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
పది నిమిషముల తరువాత మూత తీసి ఒకసారి ప్యాన్ని కదిలించుకొని మరలా మూత పెట్టి పది నిమిషముల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ప్యాన్ని ఇలా కదిలించుకుంటూ కీమా బాల్స్ని పదిహేను నుండి ఇరవై నిమిషముల వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కీమా బాల్స్ ఈ రంగు వచ్చే వరకు మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, తక్కువ నూనెలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో high protein keema balls ready అయ్యాయి. వీటిని మన తెలుగు వాళ్ళు చేసుకునే పప్పుచారుతో తింటే చాలా బాగుంటాయి. లేదంటే మీరు స్టార్టర్గానైనా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలానే నా వీడియోస్ అన్నింటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే నిర్మలాస్ కుకింగ్ మ్యాజిక్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.